పిఠాపురాన్ని Pawan Kalyan గారు, vanga geetha గారు పోటీ చేస్తున్నారు. ఎవరు గెలుస్తారంటారు మీరైతే?
Pawan Kalyan గారు గెలుస్తారు.
ఏ ఎందుకని ఆయనకు అవకాశం ఇస్తానంటారు?
అంటే ఇక్కడ వీళ్ళు చేసేది ఏమీ లేదు ఇక్కడ.
ఎవరన్నా మీ ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఎవరు?
ఎమ్మెల్యే గారు దొరబాబు గారు, ఎంపీ గారు పెండెం దొరబాబు గారు, ఎంపీ గారు గీత గారు.
పెండెం దొరబాబు, ఎంపీ కింద గీత గారు అనుకుంటా. మరి ఈ ఐదేళ్ల అభివృద్ధి పరంగా అసలు ఏం లేదా అంటారా?
ఏమేమి చేసినాడు ఏం కనబడలేదు ఇక్కడ.
అసలు ఈ ఐదేళ్లలో కనీసం మీకు వచ్చి కనిపించడం కానీ, ఎక్కడైనా సమస్యల గురించి మాట్లాడడం కానీ, చెప్పడం కానీ, ఏదైనా ఇబ్బంది వస్తే మీకు కనిపించడం కానీ అలాంటివి ఏమైనా ఉన్నాయా?
మనకి ఇక్కడికి వచ్చే ఐదు సంవత్సరాలు కరోనా వచ్చింది. ఒక ఎమ్మెల్యే గారు కానీ గీత గారు కానీ వాటిలోకి వచ్చి ఎలాగ ఉన్నారు, ఎవరిని ఏమీ పలకరింపు ఏం జరగలేదు ఇక్కడికి వచ్చి.
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
కనీసం ఏటమ్మా ఏం జరిగింది అన్నది. అన్ని వర్షాలు వచ్చాయి, ఎప్పుడు కనబడలేదు. ఎవరన్నా పుట్టినరోజు చేసుకుంటే మాత్రం వాళ్ళకి పుట్టినరోజు కేకులు కట్ చేయడం మాత్రం వచ్చేవారు.
అది అంటే పార్టీ కార్యకర్తలు ఎవరన్నా
వాళ్ళ పార్టీ కార్యకర్త ఏదైనా పుట్టినరోజు చేసుకుంటే వాళ్ళు పుట్టినరోజు కేకులు కట్ చేయడానికి వచ్చేవారు తప్ప ప్రజలు ఎలా సమస్యల గురించి అయితే ఎప్పుడు రాలేదు.
సమస్యల గురించి అయితే ఇక్కడ రాలేదంటారా? అసలు ఇక్కడ మేజర్ ఉండే సమస్యలు ఏంటన్నా ఇక్కడ పిఠాపురాన్ని మీరైతే చూసారు?
ఏముందన్న, వార్డుల్లో రోడ్లు ఎక్కడ వేయలేదు. వార్డులో రోడ్లు వేస్తాను నచ్చిన కాడ వేసుకునేవారు. ఎవడన్నా ఇప్పుడు వేరే పార్టీ వాళ్ళు ఉన్నారు అనుకో, రోడ్డు అలా ఆగిపోయేది. వాళ్ళు ఎవరైనా కార్యకర్త ఉంటే రోడ్డు వేసేవారు అంతే.
అది మరి డ్రైనేజీ వ్యవస్థ కానీ, ఇళ్ళ నీటి కుళాయిలు, ఇళ్ల స్థలాలు ఇవ్వడాలు కానీ, స్థలాలు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వడం కానీ, వాళ్ళకి లోన్లు ఇవ్వడం కానీ.
డ్రైనేజీ మాకు పిఠాపురం టౌన్లో స్థలాలు ఇచ్చారు కానీ స్థలాలు ఇచ్చారు, పట్టాలు ఇచ్చారు. ఆ స్థలాలేమో ఏ చెరువుల్లో ఇచ్చారు, అవి ఎక్కడ చూపించలేదు వాళ్ళు.
కాగితం ఇచ్చారు కానీ భూమి అయితే దొరకలేదంటారా?
కానీ భూములు ఏమీ దొరకలేదు. కానీ పేరుకి పట్టాలు ఇచ్చాము, ఇల్లులు ఇచ్చాము అని పేరు చెప్పుకుంటున్నారు తప్ప ఇక్కడ ఏమీ లేదు, ఏమీ లేదు,
ఏమీ లేదంటారు. మరి ఐదేళ్ల పరంగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎలా ఉందంటారు అభివృద్ధి కానీ, లేకపోతే పరిపాలన కానీ ఎలా అనిపిస్తుంది మీకు జగన్మోహన్ రెడ్డి?
ఏమి లేదు. అలాగ అనుకుంటే మన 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 రాజధాని ఎక్కడ, మన ఆంధ్ర రాజధాని ఏది? పోలవరం ఎక్కడ పూజ చేశారు? కరెంట్ బిల్లు ఎన్నిసార్లు పెంచారు? వీళ్ళు మందు నిషేధం చేస్తున్నారు, ఏమైనా చేశారా? హామీలు ఇచ్చారు కానీ ఏమి చేయలేదు.
మరి నెలలో ఒకటో తారీఖు పింఛను అవుతుంది, కొన్ని స్కీములు అమ్మఒడి కానీ అలాంటి పథకాలన్నీ ఉన్నాయి కదా, మరి అవన్నీ సరిపోవంటారా మీకు?
మరి ఉన్న సీఎంలు అయ్యారు, వాళ్ళు పెన్షన్లు ఎప్పుడు ఇవ్వలేదా చెప్పండి? వీళ్ళు ఇచ్చారు అనుకుంటున్నారు కదా, ఇప్పుడు ఎవరు ఇవ్వలేదా? ఇప్పుడు వచ్చినా సరే జనాలకి ఎప్పుడు పెంచుకుంటూ వెళ్ళారు తప్ప, ఈ సీఎం గారు వచ్చారు, ఈయన పెంచారు, నెక్స్ట్ ఇంకో సీఎం ఎవరు వస్తారు ఆయన పెంచుతారు తప్ప అందరు పెన్షన్లు ఇచ్చిన వాళ్ళే కదా, ఎవరు ఇవ్వకుండా ఎక్కడ లేరు కదా.
అది ఎవరు వచ్చినా పింఛన్లు కామన్గానే వస్తాయి.
పెన్షన్లు ఇస్తారు, కామన్ ఇస్తారు.
మరి ఎందుకు ప్రజలు ఒకటో తారీఖు పింఛను వస్తుంది అంతకన్నా ఏం కావాలని అంటారు? అంటే మిగతా విషయాలు ఏవి అడగట్లేదు, ఒక పెన్షన్ గురించి మాట్లాడుతున్నారు.
నానా పెన్షన్లు అంటే ఇప్పుడు వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలా, ఈయన ఇచ్చినట్టు ఉన్న సీఎం లెవెల్ పెన్షన్ ఇవ్వనట్టు. ఇప్పుడు ముందు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు పెన్షన్లు ఇచ్చారు, అంతకు ముందు రామారావు గారు పెన్షన్లు ఇచ్చారు, రాజశేఖర రెడ్డి పెన్షన్లు ఇచ్చారు ఇచ్చారు.
నైన్ రామారావు గారు స్టార్ట్ అయిన కాడి నుంచి పెన్షన్ స్టార్ట్ అయినాయి.
మళ్ళీ ఇప్పుడు వచ్చే సీఎం కూడా పెన్షన్లు ఇస్తారు అంతే తప్ప ఏమి లేదు కదా. అంటే డబ్బులు పెరిగే తప్ప ఏమి లేదు, అందరు ఇచ్చినయే కదా, పెంచుకుంటూ పెంచుతున్నారు అంతే.
అది కొంచెం కొంచెం పెంచుకుంటూ వస్తున్నారు. అది ఓవరాల్ గా చూసుకుంటే అభివృద్ధి పరంగా ఎలా ఉందంటారు ఈ ఐదేళ్ళు?
అభివృద్ధి అంటే అది సున్నా సున్నా, అభివృద్ధి అంటే సున్నా.
ఇప్పుడు మీరు చదువుకున్నారా?
చదువుకున్నాం, టెన్త్ చదువుకున్నాం,
ఎప్పుడన్నా డిగ్రీ పాస్ అయ్యారు? టెన్త్ చదువుకున్నారు. ఇప్పుడు ఈ ఐదేళ్లలో డిగ్రీలు ఇంజనీరింగ్లు పాస్ అయిన వాళ్ళు చాలా మంది యువత బయటకు వచ్చారు. మరి వాళ్ళకి ఉద్యోగాలు ఏమి ఇవ్వలేదని చెప్పి వాళ్ళు చాలా మంది ఆ ప్రభుత్వం మీద కొన్నిసార్లు ధర్నా చేసిన డిఎస్సి కానీ, అదే టీచర్ నోటిఫికేషన్స్ కానీ అలాంటి వీటి గురించి ధర్నా చేశారు. మరి వాళ్ళ భవిష్యత్తు ఏంటన్నా ఐదేళ్ళు వాళ్ళ వయసు పరిమితి తగ్గిపోతుంది కదా.
చేశారు. అందుకే కదా ఇప్పుడు చదువుకున్న యువత అంతా రోడ్డు మీద పడుతున్నారు, వాళ్ళు జాబులు లేక. జాబులు పెడుతున్నారు అన్నారు కానీ ఎన్ని పెట్టేది అర్థం కాలేదు. నోటీసులు ఎప్పుడు తీయలేదు వీళ్ళు. ఎప్పుడు తీసారు? తీయలేదు కదా. జాబులు ఏ ఏ ఇచ్చానంటున్నారు, వాలంటీర్ జాబులు ఇచ్చానంటున్నారు. జాబులు కాదు కదా వాళ్ళకి, వాళ్ళకి కావాల్సినవి నిత్యము వాళ్ళు పదికే ఇది తీయాల, అంతేగాని అప్పుడు ప్రభుత్వం ఉన్నది జాబులు తీసారంటే అది కరెక్ట్ కాదు కదా.
ఇప్పుడు డిగ్రీ ఇంజనీరింగ్ చదువుకున్నాడు ఐదు వేల రూపాయలు వాలంటీర్ ఉద్యోగం అవ్వడం ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరు ఒక సామాన్య ఓటర్ కింద?
అది కరెక్ట్ కాదు కదా. ఐదు వేలు ఎంతవరకు వస్తుందండి? ఇలా రోడ్డు మీదకి వెళ్తే ఐదు వేలు కూరగాయలు కూడా రావట్లేదు. వంద రూపాయలు వంద రూపాయలు కూరగాయలు వస్తున్నాయి చెప్పండి. నూనె ప్యాకెట్ కూడా రావట్లేదు. అంటే ఐదు వేలు ఎక్కడే సరిపోతాయి వాళ్ళకి? సరిపోతాయా చెప్పండి?
అది మరి
ఐదు వేలు ఇచ్చాను అంటున్నారు కానీ ఎంత ఎంతవరకు అది కరెక్ట్ కదా? కరెక్ట్ ఏం కాదు కదా అది.
అది మీరైతే ఓవరాల్ గా ఈ పరిపాలన ఎలా అనిపిస్తుంది? ఏ వందకి ఎన్ని మార్కులు వేస్తారు ఈ పరిపాలన?
మాకైతే మాకైతే ఏమి కనబడలేదండి.
మీకైతే ఏం కనిపించలేదు.
ఈ నాయకులు ఏమి కనబడలేదండి,
అది ఓపెన్ గా చెప్పడం అసలు మీకు నచ్చిందా నచ్చలేదా?
మాకు నచ్చలేదండి.
నచ్చలేదు.
కాదు మేము వేరే పార్టీ వాళ్ళని కాదు కానీ కానీ కరెక్ట్ కాదు, ఇది నచ్చలేదు.
అది మరి మీరైతే ఖచ్చితంగా మార్పు అనేది కోరుతున్నారు.
యువత బాగుండాలండి, ప్రజలు బాగుండాలా. అయ్యో డబ్బులు ఇచ్చేసానంటే అభివృద్ధి జరిగిపోయినట్టు కాదు కదా. ప్రజల్లో ఎప్పుడైనా ఇప్పుడు బయటకు వెళ్ళామంటే ఏమైనా వస్తువు కొనుక్కున్నామంటే ధరలు తగ్గించాలా. అవి ఇచ్చే డబ్బులు అయితే ఇవి తగ్గించుకుంటాం కదా. వాళ్ళు ఏమన్నా మేము చెప్పలేదా? మేము కష్టపడుతున్నాం, రోజుకి ఏడు వందలు ఎనిమిది వందలు తెచ్చుకుంటున్నాం. అవి ఎలా ప్యాకెట్ బయటకు వెళ్ళి నూనె ప్యాకెట్ కొనాలన్నా నూనె ప్యాకెట్ కొనాలన్నా కందిపప్పు కొనాలన్నా అవి అట్లా అవి అయిపోతున్నాయి కదా. వాళ్ళు ఇచ్చిన పేరు ఏముంది ఇక్కడ? ఆయిల్కి వెళ్తున్నాం, ఆయిల్ ఎంత రేటు పెరిగింది, కరెంట్ బిల్లు ఎంత రేటు పెరిగింది, ఇవన్నీ చూసుకుంటే వాళ్ళు ఇచ్చిన డబ్బులు ఎంత పెడితే సరిపోతాయి? అవి కట్ట కాదు కదా. అవి
ఇప్పుడు రాష్ట్రం బాగుండాలంటే అభివృద్ధి సంక్షేమం అని రెండు ఆప్షన్స్ ఇస్తే మీరైతే అభివృద్ధి కోరుకుంటారా సంక్షేమం కోరుకుంటారా?
అభివృద్ధి కావాలా, అభివృద్ధి కావాలా, అభివృద్ధి కావాలా.
అభివృద్ధి కావాలంటారు. ఏ ఎందుకని అభివృద్ధికి మీరైతే సపోర్ట్ చేస్తారంటారు?
అభివృద్ధి ఏదంటే అభివృద్ధి జరిగింది అనుకోండి, ఎక్కడికి వెళ్ళినా బతకగలం. వీళ్ళ డబ్బులు ఇస్తే ఎన్న వాళ్ళని బతకగలం. పదివేలు వస్తాయి, ఎన్ని రోజులు వస్తాయి? ఇప్పుడు పదివేలు ఇచ్చారండి, జనాలకు డబ్బులు వేసారన్నారు. ఎవరన్నా ఆస్తులు కూడబెట్టుకున్నారా పదివేలును? ఎంతవరకు? ఎవరైనా ఇల్లు కొనుక్కుంటున్నారా? వీళ్ళు డబ్బులు ఇచ్చారన్నారు ఎంతవరకు అండి? ఈ పేర్లు చెప్పుకుని వాళ్ళు బతుకుతున్నారు కానీ పేదలు ఎప్పుడు వెనక తొక్కేస్తున్నారు.
అది అది
ఇది కరెక్ట్ కాదు. ఇది ఏదైనా జనాలు ఎప్పుడు పని చూపించాలా, ధరలు తగ్గించాలా, దేనికైనా సరే అభివృద్ధి పెరగాల. ఓ ఫ్యాక్టరీ వచ్చిందంటే దాని ఫ్యాక్టరీలో పది మంది బతకనాకి వెళ్ళాలా, అది ఇంకా
అది అది అంటే మీ కాళ్ళ మీద మీరు కష్టం చేసుకుని బతకాలంటారు కానీ ఎవరి డబ్బులు మీకు అవసరం లేదా?
బతకాల. వీళ్ళు మాకు అవసరం లేదండి.
అది మరి సంవత్సరానికి ఇచ్చే పదివేలు పదిహేను వేలు సరిపోవంటారా లేకపోతే ఏంటి?
ఎక్కడ సరిపోతండి? ఎవరికి సరిపోతండి? ఇప్పుడు ఆటోలు ఆటోలకు డబ్బులు వేస్తున్నారు, పాస్టర్లు డబ్బులు వేస్తున్నారు. అవి ఎంతవరకు వేస్తున్నారు?
అది
వాళ్ళకి ఇచ్చే డబ్బులు పేదల మీద లాగేసుకుంటున్నారు కదా. కరెంటు బిల్లులు వేస్తున్నారు, కందిపప్పు వేస్తున్నారు, నూనె ప్యాకెట్లు వేస్తున్నారు. ఇది ఎక్కడ ఇది అవుతుంది?
అది
ఇది
ఓవరాల్ గా అయితే అసలు ఈ పరిపాలన మీద మీరైతే వందకి ఎన్ని మార్కులు ఇస్తారు?
మాకేం నచ్చలేదండి, నచ్చలేదు.
నచ్చలేదు. ఎన్ని ఎన్ని మార్కులు ఇస్తారు వందకి?
వేస్ట్ వేస్ట్.
వేస్తానంటారు. ఇప్పుడు మరి మీరైతే మార్పు కోరుకుంటున్నారు అయితే మరి ఎవరు కావాలనుకున్నారు ఇప్పుడు?
మార్పు కోరుకుంటున్నాం. మాకు ఎవరైనా ఒకటే, మాకు మంచి చేసేవాళ్ళు కావాలా, మా జీవితాలు బాగు చేసేవాళ్ళు కావాలా, చదువుకున్న యువత బాగుండాలా.
అదే ఇప్పుడు ఇప్పుడు బాగుండాలి, పరిపాలన బాగాలేదని మీరే అంటున్నారు. మరి వీళ్ళకి ఆల్టర్నేటివ్ గా కూటమే ఉందండి, వేరే ఆప్షన్ లేదు. మరి కూటమి రావాలనుకుంటున్నారు మీరు?
కూటమి రావాలనుకుంటున్నాం.
ఏ ఎందుకని కూటమికి ఛాన్స్ ఇస్తానంటున్నారు?
కూటమి ఒకసారి వెళ్ళి చూసాం కదా, ఈ పరిపాలన అంతా చూసాం కదా, జనాలు చూస్తున్నారు కదా. ఈ పరిపాలన ఏమి ముందుకు ఏమీ సాగలేదు, పరిపాలన లేదు, అభివృద్ధి లేదు. అందుకని మళ్ళీ మేము వేరే ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నాం, కూటమి రావాలనుకుంటున్నాం.
అది కూటమి అయితే రావాలనుకుంటున్నారు. అది కూటమి అసలు ఎన్ని సీట్లు వస్తుంది అంటారు?
జనాలు ఇష్టం బట్టండి అది అంతవరకు
అది కూటమి అయితే అధికారంలోకి వస్తుంది అంటారు.
అధికారంలోకి వస్తుంది.
ప్రకాష్ అండి.
ఏం చేస్తుంటారు?
మాది బార్బర్ షాప్ అండి. బార్బర్ షాప్ అండి.
కడించావు అదే మా మంగళాపురం అంటారు అదే కదా.
తెలుసు.
బాగానే ఉందండి ఇప్పుడు అంతా.
బాగానే ఉంది.
ఇప్పుడు పిఠాపురం pawan kalyan ఈ పక్క vanga geetha గారు పోటీ చేస్తారు, ఎవరికి గెలుస్తారంటారు మీరైతే?
పిఠాపురం అయితే అండి pawan kalyan సార్ ఎక్కువ ఛాన్స్.
ఎక్కువ ఛాన్స్ ఉందంటారు. ఏ ఎందుకని అంటారు?
ఎక్కువ ఛాన్స్ ఏంటంటే అతను కొ- కొత్తోడు కదండి, చాలా మంది చూడాలని ఇది అవుతున్నారు.
అది మరి vanga geetha గారికి అవకాశం ఏం లేదంటారా?
ఇంక లేదండి ఆవిడకైతే లేదు.
లేదంటారు. మరి అంతకుముందు ఐదేళ్ళు ఆవిడ ఎంపీగా చేశారు, పెండెం దొరబాబు గారు ఎమ్మెల్యేగా చేశారు. ఎలా ఉందండి మీ పిఠాపురం అభివృద్ధి?
చేసిన అభివృద్ధి ఏముందండి, అది కొత్త ఎప్పుడు ఒకలాగా వెళ్తుందండి. ఈయనైతే లేదండి,
అభివృద్ధి పరంగా ఏం లేదంటారా? మరి ఈసారి మరి vanga geetha మీ ఇంటి ఆడపడుచుని అడుగుతున్నాను, నన్ను ఈసారి గెలిపించండి అని అంటారు.
అన్ని మామూలే సార్.
ఆవిడకైతే గెలుపు అవకాశం లేదని అంటారు.
లేదండి,
పిఠాపురం అయితే ఎవరండి మీ కాబోయే ఎమ్మెల్యే అంటారు మీరైతే? ఎమ్మెల్యే pawan kalyan ఎంత వస్తుంది అంటారు మెజారిటీ?
pawan kalyan సార్ ఎక్కువ వస్తుందండి,
ఎక్కువ వస్తుంది ఖచ్చితంగా ఆయనే గెలుస్తారంట.
ఆయనే గెలుస్తాడు.
మరి ఆయన అభివృద్ధి చేస్తారంటారా గెలిచిన తర్వాత, లేకపోతే వీళ్ళకిలాగే తప్పించుకుంటారంటారా?
తప్పు కూడా ఏముండదండి, ఆడేదే చేస్తాడండి,
ఖచ్చితంగా ఆయనే గెలుస్తాడు, ఆయన అభివృద్ధి చేస్తాడని అంటారు.
చేస్తాడండి.